Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నియర్ ఫ్యూచర్లో థర్డ్ పార్టీని వదిలే అవకాశం ఉందా లేదా, అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అండ్ మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. అంటే you versus third party. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒక రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా తీసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అన్న చూద్దాం. మీ person thoughts, intentions third party గురించి ఎలా ఉన్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ కూడా అయి ఉండొచ్చు. రిలేషన్షిప్లో ఆపోజిట్ జెండర్, లైక్ మీ పర్సన్ మేల్ అయితే ఫీమేల్ అయి ఉండొచ్చు, ఫీమేల్ అయితే మేల్ అయి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ అంటే ఎవరైనా వస్తారు ఇక్కడ. అండ్ మీకు రీడింగ్ రెజనేట్ అవ్వడం ఇంపార్టెంట్. రాసులు రెజనేట్ అవ్వనా అవ్వకపోయినా సెకండరీ. ఒకవేళ రాసులు కూడా రెజనేట్ అయితే it's a bonus. So right now me person third party గురించి అయితే నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. Because moon, five of wands and page of cups. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ మీ పర్సన్ మీద ఎక్కువ ఉంది. ఎస్, అంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే it's okay, because family మధ్య డిస్టర్బెన్సెస్ వస్తాయి, వెళ్తాయి, మళ్ళీ కలిసిపోతారు. బట్ ఇక్కడ నాకు మేజర్గా థర్డ్ పార్టీ వేరే పర్సన్ కింద అనిపిస్తుంది. ఒకవేళ మీరు మీ పర్సన్ మేల్ అయితే opposite person female third party ఇక్కడ. సో ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ని చాలా ఒత్తిడికి గురి చేస్తున్నారు. తను చెప్పిందే వినాలి, తను చెప్పినట్టు చేయాలి అని అయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఇదంతా ఫీల్ అవుతున్నారు. రైట్ నో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. సో ఇది మీకు పాజిటివ్ న్యూస్. ఎందుకంటే మూన్ ఎనర్జీ అంటే చాలా ఓవర్ థింకింగ్, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ. ఎందుకు వచ్చాను రా బాబు ఈ రిలేషన్షిప్లోకి అన్నట్టు ఆలోచిస్తున్నారు. And five of wands, yes, వాళ్ళిద్దరికీ అస్సలు పడడం లేదు. ఖచ్చితంగా చాలా చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. కమ్యూనికేషన్ కూడా ఆన్ అండ్ ఆఫ్ ఉంది. వాళ్ళిద్దరూ రెగ్యులర్గా అయితే కమ్యూనికేట్ చేసుకోవట్లేదు. ఒకవేళ ఫ్యామిలీ అయినా సరే మీ పర్సన్ రైట్ రైట్ now ఫ్యామిలీతో సిచ్యువేషన్ అయితే అంత బాగాలేదు.
గొడవలు జరగడం వల్ల వా మీకు మీ ప మీ ఫ్యామిలీ మీ పర్సన్ ఫ్యామిలీకి మధ్య కమ్యూనికేషన్ అన్నది పెద్దగా లేదు. ఇక్కడ వేరే థర్డ్ పార్టీ వేరే పర్సన్ అయితే ఖచ్చితంగా సిచ్యువేషన్ అన్నది కొంచెం బ్యాడ్గానే ఉందని చెప్పచ్చు. సో మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీకి మధ్య అయితే ఇష్యూస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి star, seven of swords and queen of swords. So మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి because seven of swords. So me person ఇప్పుడు థర్డ్ పార్టీని నమ్మడం లేదు, అందుకే వీళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అన్నవి. సో మేబీ ముందు వరకు బాగుండుండొచ్చు, బట్ రైట్ now అయితే చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉండడం వల్ల ఇక్కడ మీ పర్సన్కి ఆ థర్డ్ పార్టీకి అసలు పడడం లేదు. మేబీ మీకు తెలియకపోవచ్చు, మీ వరకు రానివ్వకపోవచ్చు, బట్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే వెరీ వెరీ స్టబన్ ఎనర్జీ, మాట్లాడుకోకపోవడం, నెంబర్స్ బ్లాక్ చేసుకోవడం. సో మీ పర్సన్ అయితే చాలా నెగిటివ్గానే థింక్ చేస్తున్నారు రైట్ నో థర్డ్ పార్టీ గురించి. థర్డ్ పార్టీ మీద కొంచెం కోపంగా కూడా ఉన్నారు. బట్ ఎక్కడో ఒక చోట సింపతి కార్డ్ ప్లే చేయడం వల్ల అవతల వ్యక్తి అప్పుడప్పుడు కొంచెం పాజిటివ్గా అనిపిస్తున్నా, బట్ ఎక్కువ నెగిటివ్గానే థింక్ చేస్తున్నారు మీ పర్సన్. అండ్ జస్టిస్ కార్డ్ అంటే నేను తిన కోసం చాలా చేశాను, బట్ తిను మళ్ళీ నన్ను చీట్ చేస్తుందేమో అన్న ఆలోచన మీ పర్సన్కి ఉంది థర్డ్ పార్టీ మీద. సో రైట్ now వాళ్ళిద్దరు రిలేషన్ అయితే అంత బాగాలేదు, చాలా ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ మీ పర్సన్ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, especially Aquarius air sign or Pisces water sign అయి ఉండొచ్చు, are libra air sign అయి ఉండొచ్చు. మీ గురించి ఎలా థింక్ చేస్తున్నారో చూద్దాం. మీ గురించి feelings and intentions under the deck page of swords. Yeah, ఇప్పుడు మీ పర్సన్కి ఒక రకమైన గిల్టీ అండ్ రిగ్రెట్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా పశ్చాత్తాపడుతున్నారు మీ person because two of cups, the lovers and seven of cups. మీరు తనతో చాలా జెన్యున్గా ఉన్నారు. టూ ఆఫ్ కప్స్ అంటే సోల్మేట్ కనెక్షన్. మీరు ఈ రిలేషన్షిప్కి ఏదైతే చేయాలో అవన్నీ చేశారు. మీ పర్సన్కి అది తెలుసు. మేబీ తను అడ్మిట్ చేయకపోవచ్చు మీకు తన ఫీలింగ్స్ని, బట్ మీ పర్సన్కి తెలుసు మీరు తన కోసం ఏమేమి చేశారన్నది. బట్ తను మాత్రం తన వేరే వాళ్ళ అంటే మీ పర్సన్ మాత్రం తన ఆప్షన్స్ని ఓపెన్గా ఉంచడం లేదా వేరే వాళ్ళతో మాట్లాడడం ఇవన్నీ చేసి మిమ్మల్ని బాధ పెట్టానన్న ఫీలింగ్ అయితే మీ పర్సన్కి తెలుసు. సో రైట్ now me person ఒక రకమైన కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు, సెవెన్ ఆఫ్ కప్స్. సో నేను ఏం చేయాలి, బట్ మీ గురించి అయితే మీకు చేసిన దానికి తనైతే బాధపడుతున్నారు ఖచ్చితంగా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus earth sign అయి ఉండొచ్చు, are Gemini air sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign కూడా అయి ఉండొచ్చు. And intentions four of wheels, wheel of fortune and seven of wheels. So తను మీ ముందుకు వచ్చి తను ఇలా తప్పు చేశాను సారీ అని చెప్పడానికి కూడా తనకి అంటే అంత ధైర్యం లేదని చెప్పచ్చు. Because four of wheels, తన ఫీలింగ్స్ని తను ఎక్స్ప్రెస్ చేసే పొజిషన్లో కూడా లేరు. సో ఇక్కడ తను మిస్టేక్ చేశాను అన్న రియలైజేషన్ తనకున్నా, బట్ చెప్తారా లేదనేది మన నియర్ ఫ్యూచర్లో చూద్దాం. బట్ రైట్ నో అయితే తను చెప్పే ఆలోచనలో అయితే లేరు. Four of wheels and wheel of fortune చూడండి. ఇక్కడ ఏదైతే చేశారో మీ రిలేషన్షిప్ అయి ఇలా అయిపోవడానికి కారణం మీ పర్సన్ అని తెలుసు, థర్డ్ పార్టీ అని తెలుసు. సో ఇది మీ పర్సన్. సో చ వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉన్నారు, తన ఫ్రెండ్స్తో కానీ లేదా రిలేటివ్స్తో కానీ, నేను ఇలా చేసి ఉండకూడదు, ఇలా చేయడం వల్ల మీరు చాలా బాధపడ్డారని, ఇప్పుడు ఆ పెయిన్ తనకి తెలుస్తుందని మీ పర్సన్ కూడా చాలా సఫర్ అవుతున్నారు. వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తూ like friends, family. And seven of pentacles. So me person కొంచెం టైం అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. లైక్ తను ఇమీడియట్గా ఇక్కడ కాదు, కొంచెం స్పేస్ కావాలి మీ పర్సన్కి. Because అటువైపు చాలా ఇష్యూస్ కనిపిస్తున్నాయి, ఇటువైపు చూస్తే మీరు చాలా జెన్యూన్, మీ పర్సన్ కోసం చాలా చేశారు. సో మీ పర్సన్ ఇక్కడ కొంచెం టైం అయితే తీసుకుంటున్నారు. Seven of pentacles and under the deck page of swords. So me person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు రైట్ నో, స్పై చేస్తున్నారు మీ మీద, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఒకే ఏరియాలో ఉన్నట్టయితే మీ మీద స్పై చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. And knight of cups, yes మీకు సారీ చెప్పాలి అనే ఒక థాట్ అయితే ఉంది, కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ అయితే ఉంది. బట్ చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. Because nights అన్నది చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి and third party relationship future ఏంటి, అసలు థర్డ్ పార్టీని వదిలేస్తారా, వదిలేసే అవకాశం ఉందా, నియర్ ఫ్యూచర్లో వాళ్ళ రిలేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూద్దాం. వదిలేస్తారా లేదా అనడానికి ఫస్ట్ మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో థర్డ్ పార్టీ గురించి చూద్దాం. సో థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? సో మీ పర్సన్ థర్డ్ పార్టీకి చాలా వాల్యూ ఇచ్చారు. అది ఫ్యామిలీ అవ్వచ్చు లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. ఎమోషనల్గా స్టిల్ మీ పర్సన్ కనెక్ట్ అయి ఉన్నారు ఆ పర్సన్కి. తను చీట్ చేస్తున్నా లేదా తను సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఏ విషయం తెలిసినా సరే ఇంకా సమ్వేర్ మీ పర్సన్ ఇంకా ఎమోషన్స్ అయితే క్యారీ చేస్తూ ఉన్నారు. But eight of cups with six of swords ఏంటంటే ఖచ్చితంగా వదిలి వెళ్ళిపోతే బెటర్ అనే ఒక ఆలోచన అయితే మీ పర్సన్కి వచ్చింది. Because eight of cups అంటే walking away and six of swords కూడా అంతే. ఈ రిలేషన్షిప్లో నాకు వాల్యూ లేనప్పుడు, నేను ఎంత చేసినా నాకు వాల్యూ లేనప్పుడు నేను ఇలాంటి రిలేషన్షిప్లో ఉండ ఉండకూడదు అనే ఒక ఆలోచన అయితే మీ పర్సన్కి వచ్చింది. సో రైట్ నో అయితే యాక్షన్ చూడట్లేదు మీ పర్సన్ సైడ్ నుంచి, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీకి. ఇది మీకు చాలా good news. And two of pentacles తను జగులవుతున్నారు, అంటే ఈ రిలేషన్షిప్లో ఉండాలా క్విట్ అవ్వాలా, ఉండాలా క్విట్ అవ్వాలా అని. సో వీళ్ళ రిలేషన్షిప్ ఫ్యూచర్ అంటే నియర్ ఫ్యూచర్లో ఎండ్ అవుతుందా లేదన్న చూద్దాం. దాని తర్వాత మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ చూద్దాం.
Six of Swords, Six of Wands and Knight of Wands under the deck the World. నాకైతే నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ ఎండ్ అయ్యే ఛాన్స్ అయితే కనిపించడం లేదండి. ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ మీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదే థర్డ్ పర్సన్ అయితే ఖచ్చితంగా తను మళ్ళీ ఒక మీ పర్సన్ ఒక అట్రాక్షన్తో కానీ, ఎక్కువ అట్రాక్షనే కనిపిస్తుంది ఇక్కడ, ఎమోషనల్ బాండ్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ వేరే పర్సన్ అయితే థర్డ్ పర్సన్ మళ్ళీ కొంచెం మీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేసి మీ పర్సన్ మళ్ళీ ఆ పర్సన్తో ఉండాలనే థాట్స్ అయితే మీ పర్సన్కి వస్తాయి. సో నియర్ ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ ఎండ్ అయినట్టయితే నాకు ఎక్కడా కనిపించడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. సింహరాశి ఆ ధనుసు రాశి, చాలా ఫైర్ ఎనర్జీ అయితే ఉంది. సో మీకోసం ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్ చూద్దాం. దాని తర్వాత మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ కూడా చూద్దాం. మీకోసం ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? సి ఖచ్చితంగా మీ పర్సన్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి కిడ్స్ ఉంటే కనుక మీతో టైం స్పెండ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా ఫ్యామిలీ లైఫ్ అయితే లీడ్ చేయాలి. థర్డ్ పార్టీ ఉన్న what ever, ఒకవేళ పేరెంట్సే థర్డ్ పార్టీ అయినా సరే మీకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. అగైన్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, తను చేసింది మిస్టేక్ అని మీ పర్సన్కి అయితే రియలైజేషన్ వచ్చింది. బట్ ఎంపరర్, మీ పర్సన్ కొంచెం స్ట్రబన్, తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు. రైట్ now తను ఒక డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు మీ విషయం గురించి. ఇక్కడ థర్డ్ పార్టీని వదిలిపెట్టరు, but at the same time మీ గురించి అయితే ఒక డీప్ థింకింగ్ అయితే ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo, ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, హెర్మెట్ ఎనర్జీ. సో ఖచ్చితంగా ఇది మీకు పాజిటివ్ సైనే, మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేశారు. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దాం. Six of Wheels, Five of Wheels and High Priestess and Temperance. Clarify చేద్దాం. ఓకే, సో మీ రిలేషన్షిప్లో ఇంకా పాజిటివ్ అవుట్కమ్ అయితే రాలేదండి, టు బి హానెస్ట్. కొంచెం టైం అయితే పడుతుంది. ఇక్కడ ఒక అంటే మీరిద్దరూ ఈ టైంలో ఎక్కువగా మీరు సఫర్ అవుతారు. ఫైవ్ ఆఫ్ కప్స్, ఇద్దరు ఒకరినొకరు స్పై చేసుకోవడం. బట్ ఈ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి. ఈ అబ్స్టికల్స్ ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ వైపు నుంచి.
ఇద్దరు ఒకరినొకరు చాలా మిస్ అవుతారు. బట్ ఈ రిలేషన్షిప్లో మేజర్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. Because me person already third పార్టీకి తన టైం ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టడం వల్ల ఇక్కడ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు ఈ రిలేషన్షిప్ని. సో అందుకే ఇక్కడ నాకు పెద్దగా అవుట్కమ్ అయితే పాజిటివ్గా అనిపించడం లేదు. జస్ట్ సఫరింగ్ అండ్ మిస్ అవ్వడం ఎనర్జీ మాత్రమే కనిపిస్తుంది. బట్ ఫ్యూచర్లో ఏమైనా ఛాన్స్ ఉండొచ్చు, because four of wands and eight of wands. But దీనికి చాలా టైం అయితే పడుతుంది. సో థర్డ్ పార్టీతో మీతో పోలిస్తే ఇప్పుడు థర్డ్ పార్టీతో రిలేషన్షిప్లో ఇష్యూస్ ఉన్నా మళ్ళీ మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ గురించి రియలైజేషన్ వచ్చినా ఇక్కడ ఏమీ చేయలేకపోతున్నారు మీ పర్సన్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Six of cups, page of wheels and seven of wands under the deck the devil. So మీరు మీకోసం స్టాండ్ తీసుకోండి, మీ గురించి మీరు ఆలోచించడం స్టా స్టార్ట్ చేయండి. అండ్ పేజ్ ఆఫ్ వీల్స్, ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలి కెరియర్ పరంగా అంటే ఇది బెస్ట్ టైం. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్ అంటే లైక్ మీరు హీల్ అవ్వడానికి కావచ్చు. రైట్ now మీరు చాలా డిప్రెషన్ స్టేట్లో ఉంటే మీ ఫ్రెండ్స్ని మీట్ అవ్వండి, మీ ఇన్నర్ చైల్డ్ని హీల్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. స్ట్రోమ్ వార్నింగ్స్, యా మీ లైఫ్లో సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ జరిగే అవకాశం కనిపిస్తుంది. అండ్ the world, మీరు ఈ టైంలో మీతో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి. అప్పుడే మీకు మీ లైఫ్లో వచ్చే ఛాలెంజింగ్ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేయాలన్న ఒక క్లారిటీ అయితే వస్తుంది. బట్ ఫైనాన్షియల్గా అయితే చాలా బాగుంది. Door to value in near future మీరు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ అయితే ఉంటుంది మీ లైఫ్ మీకు. A time to give rather than take. ఎవరైతే ఎప్పుడు ఎదుటి వ్యక్తి నుంచి ఏదో ఆశిస్తూ ఉంటారో ఈ మెసేజ్ అలాంటి పర్సన్కి. ఎప్పుడు మీరు ఆశించడమే కాదు, ఎదుటి వ్యక్తికి తిరిగి ఇవ్వాలని కూడా నేర్చుకోవడమే ఇక్కడ message. And your dreams need a practical plan, full moon in Taurus. So ఎవరైతే పెద్ద పెద్ద కలలు కంటూ ఉంటారో నేను ఇది సాధించాలి లేదా నేను ఇది చేయాలని, బట్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు ప్రాక్టికల్గా ఉండాలి. ప్రాక్టికల్గా ఒక ప్లాన్ గీసుకోండి, దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయండి. And your commitment is being tested. So చాలామందికి ఇది టెస్టింగ్ టైం. మేబీ మీ వర్క్ ఏరియాలో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు. మీరు హానెస్ట్ అయితే మీరు ఎవరికా భయపడవలసిన అవసరం లేదు. మీరు నిజాయితీగా ఉండండి, మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. యూనివర్స్ are God మీకు హెల్ప్ చేస్తారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఉన్న ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.